అనుకుంటే ఏదనుకుంటే అది జరిగిపోతాను సార్. మగ నా గ్యాస్ ఒకటే బాగా కాదు. మేకలు అడవులో నీగిపోయినాయి మా మంచివి.
నిగేసింది స్వామి.
రెండు రోజులు అడవిలో నుండి కప్పలక కానీ తోడాలే కానీ దొంగలు కానీ అమ్మ తోలక ఇంటికి దొరింది.
రెండు రోజులు నిలిచింది ముప్పై జీవాలు,
ఎన్ని గొర్రెలు?
ముప్పై ముప్పై మేకలు గొర్రెలు గొర్రెలు వెళ్ళిపోయలే.
ముప్పై మేకలు పదిహే లక్ష యాభై వేలు అడిగినారు. రోజు లక్ష యాభై వేలు అడిగారు.
ఆ మేకలు కూడా అమ్మే అమ్మిచ్చింది.
లాస్ట్కి నిన్ను అనుకున్న పిల్లని తీసాక మూడు లక్షల ముప్పై వేలు అమ్మేసి
పిల్లని తీసేసినాము పోతున్నావు అమ్మకో తీస్తాను. వెంటనే వచ్చిన వ్యాపారస్తుడు ఒకటే ఒకటిన్నర కడిగేది మూడు లక్షల యాభై వేలు కడిగేసి ఒకటే మాట.
జీవాలు ఎక్కడ పోయినా?
కొండలో
అడవికి
అవి ఎక్కడ ఎక్కడ పోయినాయి?
కొండలో నిలిచిపోయింది.
కొండలో పోయినింది. ఇంటికి వచ్చాడు తప్పనే.
మళ్ళీ నిన్ను నిన్నే తలుచుకున్నా.
అమ్మే అమ్మని అనుకున్నామో.
ఎన్నాళ్ళు అడవిలో?
మూడు రోజులు ఉన్నాయి.
పట్ట పగలు టెంకాయల పండగ రోజే
మూడు రోజులు మూడు రోజులు మా తోడలు ఎత్తుకునేది చెట్టు.
తోడారు దొంగలు ఎత్తిపోయినారండ్రి, అంతా దొంగలు ఎత్తిపోయినారండ్రి.
ఏం
అమ్మ సాక్షాత్ వండుకొని, అమ్మ ముత్యాలమ్మ సాక్షాత్ వండుకొని మాకు యాడుండేది దగ్గర ఊరు దగ్గర సమయం తొలక చేసింది అమ్మ.
పట్ట పండగ జనాభా పండగ రోజే.
పనులు వచ్చేసాం నిజం. మూడు రోజులు
మరి అడవిలో ఎవడు ఒకటి ముక్కువాలి కదా, ఒక దివ్వని ముక్కువాలి కదా. మూడు రోజులు అడిగా అంటే అంత అడవిలో ఒక దివ్వని ముక్కువాలి కదా.
నువ్వు కాపలాకు పోయింటావు కాబట్టి ఏంటికి పోతుంది?
దూరం అడిగి
ఏంది
నువ్వు కాపలాకు పోయింటావు కాబట్టి నువ్వు ఏంటికి పోయింటది?
నువ్వు చూసావు? కాపాడు నువ్వు చూసావా?
ఇంకా ఇప్పుడు నీవు అతను వచ్చినాడు, నీ గుడికి వచ్చాడు.
నేను కాపాడు, నువ్వు చూసావా నన్ను?
కాకుంటే ఎవరు తిప్పుతారు? కాదమ్మా, నీ పేరు చెప్పినారు కదా వాళ్ళు, నీకు మొక్కినారు,
నీ పేరు చెప్పినారు కదా, నీ పేరు చెప్పినా నీ పేరు చెప్పినామ్మా.
మా నీ ఆ అమ్మ మాట అనుకోనే అనుకుంటాను ఇట్లా మాకు వెంటనే ఫోన్ వద్దు.
నీకు మొక్కినారు కదా, మరి నీకు మొక్కిన దానికే నువ్వు తొలకొచ్చిండేది.
దొంగలు తోలిపోయినారు అనుకున్నామా,
ఆ.
దొంగలు తోలేసినారు అనుకున్నామా. అందరూ ఇంకా ఏమన్నా ఇలా వెళ్ళిపోయినాయిలే మళ్ళన్నా వెళ్ళిపోయినాయిలే మేకలు వెళ్ళిపోయినాయిలే.
మళ్ళా తక్కువ రేటు కడిగినాం. మూడు పిల్లని తీసి పక్కన పెట్టేశాక మూడు లక్షల ముప్పై వేలకి వ్యాపారం అయిపోయా.
యాభై వేలకు అడిగినారు వ్యాపారం అమ్మేసి.
చూడా, నువ్వు నన్ను నమ్మావు, నీ సొమ్ము దగ్గర ఇచ్చిన, నువ్వు నన్ను నమ్మినావు అమ్మా, అంతా నేను నమ్మినాను.
నమ్మ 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 ఇచ్చినమ్మా ఇచ్చినమ్మా నమ్మనా నమ్మనా
ఆ జీవాలు ఒకటి నీది బాగా అడిగినా నన్ను మొక్కినావు, నువ్వు మొక్కినావు తల్లి ముత్యాలమ్మా.
నా అన్నా అన్నా
ఆ జీవాలు ఎక్కడున్నా నువ్వు తొలక చేసాలమ్మా, నువ్వు ఎక్కడున్నా అని
నా జీవాలు నాకు రావాలా
అవును స్వామి,
మొక్కున్నావు.
మొక్కున్నా ఖచ్చితం ఖచ్చితం
పాలకచ్చినావు
ఖచ్చితం అనుకున్నా.
నా బిడ్డ.
మంచి నేను చెప్తాను కూర్చొని.
నానమ్మ అవుతున్నా.
ఏం చేస్తుంటే కాలు తొక్కుని ఆ తొలిచాకు తలపాటు దంచి బండలేసి జయ హనుమాన్ దిక్కో. ఆ ఎన్న
ఆ మాట ఆ మాట అంటే సల్లు అయిపోతాయి అసలు. జై హనుమ శ్రీరామ అనుకుంటానే ఉండా సల్లు అయిపోతాయి. ఈ పట్టేసినా కూడా సల్లు అయిపోతాయి. జై శ్రీరామ హనుమ ఆంజనేయ అని నేను పెద్దవాళ్ళు కూడా పాడేవాడిని భజనలో. ఆ పాట పాడితే నాకు కూర్చోలేని కూడా కూర్చుంటా.
ఓకే, ఎప్పుడు అనుకుంటే ఏదనుకుంటే జరిగిపోతాను సార్. మగ నా గ్యాస్ ఒకటే బాగా కాదు. మేకలు అడవులో నీపినాయి మా మంచివి.
నిగేసింది స్వామి.
రెండు రోజులు అడవిలో నుండి కప్పలక కానీ తోడాలే కానీ దొంగలు కానీ అమ్మ తోలక ఇంటికి దొరింది.
రెండు రోజులు నిలిచిపోయి ముప్పై జీవాలు,
ఎన్ని కోట్లు
ముప్పై ముప్పై మేకలు గొర్రెలు గొర్రెలు వెళ్ళిపోయలే.
ముప్పై మేకలు పదిహే లక్ష యాభై వేలు అడిగినారు. రోజు లక్ష యాభై వేలు అడిగారు.
ఆ మేకలు కూడా అమ్మే అమ్మిచ్చింది.
లాస్ట్కి నిన్ను అనుకున్న పిల్లని తీసాక మూడు లక్షల ముప్పై వేలు అమ్మేసి
పిల్లని తీసేసినాము పోతున్నావు అమ్మకో తీస్తాను. వెంటనే వచ్చిన వ్యాపారస్తుడు ఒకటే ఒకటిన్నర కడిగేది మూడు లక్షల యాభై వేలు కడిగేసి ఒకటే మాట.
ఆ జీవాలు ఎక్కడ పోయినా?
కొండలో
అడవికి
అవి ఎక్కడ ఎక్కడ పోయినాయి?
కొండలో నిలిచిపోయింది.
కొండలో పోయినింది. ఇంటికి వచ్చాడు తప్పనే.
మళ్ళీ నిన్ను నిన్నే తలుచుకున్నా.
అమ్మే అమ్మని అనుకున్నామో
ఎన్నాళ్ళు అడిలో
మూడు రోజులు ఉన్నాయి.
పట్ట పట్టలు టెంకాయల పండగ రోజే
మూడు రోజులు మూడు రోజులు మా తోడలు ఎత్తుకునే చెట్టు.
తోడే దొంగలు ఎత్తిపోయినారండ్రి, అంతా దొంగలు ఎత్తిపోయినారండ్రి.
ఏమి
అమ్మ సాక్షాత్ వండుకొని, అమ్మ ముత్యాలమ్మ సాక్షాత్ వండుకొని మాకు యాడుండేది దగ్గర ఊరు దగ్గర సమయం తొలకొచ్చేసింది అమ్మ.
పట్ట పడగుట వినాయక పండగ రోజే.
పనులు వచ్చేసాం నిజం. మూడు రోజులు
మరి అడిలో ఎవడు ఒకటి ముక్కువాలి కదా, ఒక దిమ్మని ముక్కువాలి కదా. మూడు రోజులు అడిలో అంటే అంత అడిలో ఒక దిమ్మని ముక్కువాలి కదా.
నువ్వు పోయినావా కాపలా? నువ్వు కాపలాకు పోయింటావు కాబట్టి ఏంటికి పోతుంది?
దూరం అడిగి
ఏమి
నువ్వు కాపలా పోయింటావు కాబట్టి నువ్వు ఏంటికి పోయింటది?
నువ్వు చూసావా? కావాలి నువ్వు చూసావా?
ఇంకా ఇప్పుడు నీవు అతను వచ్చినాడు, నీ గుడికి వచ్చాడు.
నేను కావాలి, నువ్వు చూసావా నన్ను?
కాకుంటే ఎవరు తిప్పుతారు? కాదమ్మా, నీ పేరు చెప్పినారు కదా వాళ్ళు, నీకు మొక్కినారు,
నీ పేరు చెప్పినారు కదా. నీ పేరు చెప్పినా నీ పేరు చెప్పినామ్మా.
మా నీ ఆ అమ్మ మాట అనుకోనే అనుకుంటాను ఇట్లా మాకు వెంటనే ఫోన్ వద్దు.
నీకు మొక్కినారు కదా, మరి నీకు మొక్కిన దానికే నువ్వు తొలకొచ్చిండేది.
దొంగలు తోలిపోయినారు అనుకున్నామా,
ఆ.
దొంగలు తోలేసినారు అనుకున్నామా. అందరూ ఇంకా ఏమన్నా ఇలా వెళ్ళిపోయినాయిలే మళ్ళన్నా వెళ్ళిపోయినాయిలే మేకలు వెళ్ళిపోయినాయిలే లక్షల యాభై వేలకు అడిగినారు వ్యాపారం అమ్మేస్తా.
మళ్ళా తక్కువ రేటు కడిగినాం. మూడు పిల్లని తీసి పక్కన పెట్టేశాక మూడు లక్షల ముప్పై వేలకి వ్యాపారం అయిపోయా.
చూడా, నువ్వు నన్ను నమ్మావు, నీ సొమ్ము దగ్గర ఇచ్చిన, నువ్వు నన్ను నమ్మినావు అమ్మా, అంతా నేను నమ్మినాను.
నమ్మిన నమ్మ నమ్మ ఇచ్చినమ్మా ఇచ్చినమ్మా నమ్మిన నమ్మిన
ఆ జీవాలు దొంగ నీది బాగుతానని నన్ను మొక్కినావు, నువ్వు మొక్కినావు తల్లి ముత్యాలమ్మా.
నా అన్నా అన్నా
ఆ జీవాలు ఎక్కడున్నా నువ్వు తొలక చేసాలమ్మా, నువ్వు ఎక్కడున్నా అని
నా జీవాలు నాకు రావాలా
అవును స్వామి,
మొక్కున్నావు.
మొక్కున్నా ఖచ్చితం ఖచ్చితం
చాలు కచ్చినావు
ఖచ్చితం అనుకున్నా.
నా బిడ్డ.
మంచి నేను చెప్తాను కూర్చొని.
నానమ్మ అవుతున్నా.
ఏం చేస్తుంటే కాలు తొక్కుని ఆ తొలిచాకు తలపాటు దంచి బండలేసి జయ హనుమాన్ దిక్కో. ఆ ఎన్న.
ఆ మాట ఆ మాట అంటే సల్లు అయిపోతాయి అసలు. జై హనుమ శ్రీరామ అనుకుంటానే ఉంటా, సల్లు అయిపోతాయి. ఈ పట్టేసినా కూడా సల్లు అయిపోతాయి. జై శ్రీరామ హనుమ ఆంజనేయ అని నేను పెద్దవాళ్ళు కూడా పాడేవాడిని భజనలో. ఆ పాట పాడితే నాకు కూర్చోలేని కూడా కూర్చుంటా. ఓకే ఎప్పుడు.